Hi everyone, welcome to my channel. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియోస్, రెసిపీస్ చూసి వెళ్ళిపోతున్నారండి, అంతేగాని లైక్ చేయట్లేదు. మీరు చేసే లైక్ వల్ల ఈ రెసిపీస్ మరికొందరికి రీచ్ అవుతాయండి. అంతేకాదు, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకైతే వస్తుందండి. వీడియో మీకు నచ్చితే అయితే కనుక లైక్ చేయడం మానొద్దండి. ఈరోజు మన రెసిపీ వచ్చి ఖండింగాయ చేపల్లో బెండకాయ వేసి నేనైతే ఈరోజు పులుసు పెట్టానండి. అస్సలు తింటుంటే ముద్ద నోట్లో పెట్టుకుంటే అమృతంలా ఉందంటే నమ్మండి. అసలు ఆ రుచి టేస్ట్ మీరు ఎప్పటికీ మర్చిపోరండి. ఖండింగాయ చేపల్లో బెండకాయ వేసి పులుసు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం అండి, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మా వారు ఈరోజు ఖండింగాయ చేపలు తీసుకొచ్చారండి. చూడండి, ఇవి ఈ సైజులో అయితే ఉన్నాయండి. ఇవి మొత్తం ఆరు చేపలండి. వాటి కళ్ళు చూసారా ఎలా ఉన్నాయో, చేపలైతే బాగున్నాయండి. ఈ ఆరు చేపలని నేనైతే శుభ్రంగా పొలుసు తీసి తోమేశానండి. తోమి ముక్కలుగా కట్ చేసి శుభ్రం చేసి ఇలా తీసేసుకున్నానండి. చూసారు కదా, ముక్కలైతే ఇలా శుభ్రంగా నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలండి. కొద్దిగా నిమ్మరసం, ఉప్పు కూడా వేసి వాష్ చేసుకుంటే తెల్లగా వస్తాయన్నమాట. నీచు వాసన కూడా అస్సలు ఉండదండి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, అలాగే కొంచెం కారం వేస్తున్నాను, కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నానండి. ఉప్పు, కారం, ఆయిల్ వేసి ఒక్కసారి చేప ముక్కలకి పైకి కిందికి కలుపుకుంటూ ముక్కలకి ఉప్పు కారాన్ని అయితే పట్టించేయాలండి. ఇలా ఉప్పు కారం పట్టించడం వల్ల చేప ముక్క గట్టిగా అవుతుంది. ప్లస్ ఉప్పు కారం అయితే బాగా లోపలికి లాక్కుంటుందన్నమాట. ఖండింగాయ చేప కొద్దిగా చప్పగా ఉంటుందండి. ఇలా ఉప్పు కారం పట్టించి పక్కన పెడితే బాగుంటుందన్నమాట. నేనైతే ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టేశాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టానండి. ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు దూసి వేసానండి. ఈ ఆయిల్లో కరివేపాకు చిటపట్లాడిన తర్వాత నేను ఒక రెండు ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. నాలుగు పచ్చిమిర్చి చీల్చాను. అలాగే ఒక ఆరు బెండకాయలు రెండేసి ముక్కలుగా కట్ చేశానండి.
ఉల్లి ముక్కలు ఆయిల్లో వేసేసి నాలుగు పచ్చిమిర్చి కూడా వేసేసి ఉల్లి ముక్కలు పచ్చి వాసన పోయేలాగా ఇలా పైకి కిందకి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి ఉల్లి ముక్కల్లో ఇలా పైకి కిందకి కలుపుతూ ఉల్లి ముక్కల్ని మగ్గించేయాలండి. నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా మగ్గించి ఒక మూడు టమాటాలు పెద్ద సైజువి తీసుకున్నాను. పండినవి తీసుకున్నానండి. ఇలా బాగా పండిన టమాటాలు తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కూర. టమాటా పేస్ట్ వేసేసానండి. మూడు టమాటాలు నేను మిక్సీ పట్టించాను. వేసి ఒకసారి పైకి కిందకి బాగా కలిపి నేను బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నాను కదండి, ఒక ఆరు బెండకాయలు కట్ చేసాను, అవి కూడా వేసి చూసారు కదా, ఇలా బాగా కలుపుకుంటూ బెండకాయ ముక్కలు టమాటా పేస్ట్ బాగా మగ్గించేయాలండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను, ఒక స్పూన్ జీలకర్ర పొడి, రెండు పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు కారం వేసానండి. ఆల్రెడీ కొద్దిగా మనం చేప ముక్కలకు పట్టించాం కదా, సరిపోతుంది. రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నానండి. ఒక్కసారి ఉప్పు కారం ఆయిల్లో బాగా కలిపేయాలండి. ఇలా కలిపి ఒక రెండు నిమిషాలైతే ఉప్పు కారాన్ని ఏగనివ్వాలన్నమాట. చూస్తారు కదా, ఇప్పుడైతే నేను చేప ముక్కల్ని మొత్తం ఉప్పు కారం పట్టించిన చేప ముక్కల్ని ఇలా ప్యాన్లో అయితే వేసేసానండి. మొత్తం వేసేసిన తర్వాత ఒక్కసారి కొద్దిగా గరిటెతో అటు ఇటు కలుపుకోవచ్చండి. వెంటనే చేప ముక్కలు వేసిన వెంటనే ఇలా కదపొచ్చు, తర్వాత కదిపితే మాత్రం ముక్కలు పాడవుతాయి. ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు నేనైతే నానబెట్టి ఇలా పులుసు తీసాను. పులుసు అంతా వేసేసాను. మీకు ఎంత పులుసు అయితే కావాలో దాన్ని బట్టి పులుసు పెట్టుకోవచ్చండి. నాకు సరిపడగా నేనైతే ఇలా పులుసు వేసి కొద్దిగా నీళ్ళు వేసి ఇలా కలిపేశానండి. ఒక్కసారి పైకి కిందికి బాగా కలిపి మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టిన ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసానండి. చూసారు కదా, చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. ఖండింగాయ చేపలు బెండకాయ వేసి పులుసు పెట్టాను కదా, చూసారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుందండి. అంత బాగుందండి చేపల పులుసు. చాలా అంటే చాలా బాగుంటుందండి బెండకాయ ముక్కలు వేసుకుంటే. చివరిగా కొద్దిగా కొత్తిమీర తీసుకున్నానండి. సన్నగా తరిగిన కొత్తిమీర అయితే పైన వేసేస్తున్నానండి. వేడి వేడి ఖండింగాయ చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఒక్కసారి క్లాత్తో పట్టుకుని అటు ఇటు బాగా కుదిపి నేనైతే మూత పెట్టేస్తున్నానండి ఒక ఐదు నిమిషాలు. వేడి వేడి ఖండింగాయ చేప ముక్కల్లో బెండకాయ వేసి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, నాకైతే బాగా ఆకలేస్తుంది. నేనైతే భోజనం పెట్టేసుకున్నానండి. ముద్ద నోట్లో పెట్టుకుంటే స్వర్గం కనిపించిందండి, అమృతంలా ఉందండి. బెండకాయ ముక్కతో చేపల పులుసు కలుపుకుని తింటుంటే చాలా టేస్టీగా ఉంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.